ఒక తాతగారు తన దగ్గర ఉన్న ఒక అత్యంత విలువైన యాంటిక్ వాచ్ ని మనవడికి ఇచ్చి చెప్పాడంట, మనవడా ఒక్కసారి వెళ్ళి బయటకి మార్కెట్లోకి వెళ్ళి దీని విలువ ఏంటో కనుక్కొని రా అని చెప్పాడంట. ఈ అబ్బాయి సరే ఒక కూరగాయల బండి దగ్గరికి వెళ్ళాడు. ఇది ఎంత ఖరీదు ఉంటుందండి, ఈ వాచ్ కాస్ట్ ఎంత ఉంటుందని అడిగాడు. అతను అన్నాడు, ఎంత ఉంటుందయ్యా? ఓ 50 రూపాయలు ఉంటుంది అన్నాడంట. ఆ అబ్బాయి మళ్ళీ ఒక గ్రోసరీ స్టోర్కి వెళ్ళాడు. షాప్ యజమానిని అడిగాడు, ఈ యాంటిక్ వాచ్ ఖరీదు ఎంత ఉంటుందండి అని అడిగితే అతను అన్నాడు, దీనికి ఒక 150 నుండి 200 వరకు దీని ఖరీదు ఉండొచ్చండి అని చెప్పాడు. ఇది లాభం లేదని ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద వాచ్ షాప్కి వెళ్ళాడండి. ఆ వాచ్ ఖరీదు ఎంత ఉంటుందండి అని అడిగితే ఆ వ్యక్తి అటు ఇటు చూసి చెప్పన్నాడంట, ఈ ప్రైస్లెస్, ఇలా కొన్ని లక్షల రూపాయల ఖరీదు ఉంటది బాబు. వస్తువు సరైన స్థలానికి వెళ్ళినప్పుడు దాని విలువ పెరిగింది, రాంగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు దాని విలువ తగ్గిపోయింది. ఒక మాట చెప్పమంటారా? నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించే దేవుని దగ్గరకు వెళ్తే నీ విలువ పెరుగుతుంది. అంతేగాని నువ్వు లోకంలో వారి దగ్గరకు వీరి దగ్గరకు వెళ్తే నీ విలువ ఖచ్చితంగా.